సార్ సార్ సిఏ గారు ఫోన్ చేస్తున్నారు సార్.
హలో మార్క్ గారు, ఎలా ఉన్నారండి?
లేరు.
ఇప్పుడంతా మన బిజినెస్ నడుస్తుంది కదండి. ఈ రోజుల్లో పిల్లలందరూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, పబ్జీస్ అని, ఫ్రీ ఫైర్ అని కాలాన్ని గడిపేస్తున్నారు కదండి.
అవును, ఇదంతా నా సామ్రాజ్యమే.
మనం ఇలాంటి కొత్త కొత్త యాప్లు కనిపెట్టి యూత్ని అట్రాక్ట్ చేయాలండి.
అవును, ఇలాంటి యాప్లన్నీ కొత్త కొత్త కనిపెట్టండి. పిల్లలెవరు చదువుకోకూడదు, చర్చిలకి వెళ్ళకూడదు.
ఒక నిమిషం ఆగండి, ఇక్కడ ఏదో బహుమతి ఉంది చూద్దాం.
సార్ సార్ పెద్ద పెద్ద ఫోన్ చేస్తున్నారు సార్. మీటింగ్ ఉంది సార్, మీరు రండి సార్.
ఆగోయ్ అసిస్టెంట్, కంగారు ఎందుకు?
పెద్దలతో మీటింగ్ ఉంది సార్, మీరు రండి.
ఏదో బహుమతిని చూద్దాం దా.
పెద్దలు ఏడ్ చేస్తున్నారు సార్, బిజీగా ఉన్నారు, మీరండి.
సార్ దా, పద పోదాం దా.
మనకెందుకు?
అది అని చూసి నేర్చుకో.
అలా వ్యాపారవేత్త అతనికున్న బిజీ మీటింగ్లో పడి విలువైన బహుమతిని పొందుకోలేకపోతారు. ఇప్పుడు ఎవరు వస్తారో చూద్దాం.
కొంచెం. అయ్యో ఏంటో నా జీవితం. నా భర్త ఏమో తాగేసి ఊరంతా తిరుగుతాడు, నా పిల్లలేమో నా మాట వినరు.
సరిపోయింది.
ఏంటిది ఇక్కడ శ్రేష్టమైందా విలువైందా ఏంటిది అసలు?
మీ దేవుడికి ఏం పని ఉండదు, అన్నీ ఇలాంటివి పెడతాడు.
ఒకవేళ ఈ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తే నా కష్టాలన్నీ తీరతాయేమో.
ఏమీ తీరవు, ఇంకా కొత్తగా వస్తే. అసలే నీ భర్త నీ మాట వినడు, అవసరమా?
అవునా, ఇంటికిలే. ఉచితమైంది అయితే శ్రేష్టమైంది అయితే ఇక్కడ ఎందుకు పెడతారు? నా పని నేను చూసుకుంటా, నాకెందుకు?
వెళ్ళు వెళ్ళు.
అలా స్త్రీ కూడా బహుమతిని పొందుకోకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్నేహితులు.
ఏంటే మెరిసిపోతున్నావు? ఈ డ్రెస్ ఎక్కడ కొన్నావేంటి? ఎంత కొన్నావేంటి?
ఇదా 40,000 కొన్నానే.
ఇది 40,000? దీని మొహం సండే మార్కెట్లో 250 కొన్నది, 40,000 అంట.
ఏ ఇలా తిరుగు, నీ ఇయరింగ్స్ చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నావు?
నేను కొనుక్కోలేదా? నాకు నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందే.
అవునా?
దీని మొహాన్ని ఫ్రెండ్, నువ్వు ఎక్కడ కొన్నావో అది సండే మార్కెట్లో 250 కొన్నది.
నీకు కూడా ఇస్తానులే, పెట్టుకుంది కానీ.
సరేనే. ఏ అవునే, నీ హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావే?
నేను కొనలేదు, మా మమ్మీ ఫారెన్ నుంచి పంపించింది. బాగుందా?
బాగుంది.
ఇక్కడ ఏంటో ఉంది చూద్దాం రండి.
ఉచితమైనదంటే
విలువైనదంటే.
నైట్ మన ఫ్రెండ్ పెళ్ళింది కదా, ఇది తీసుకెళ్దామా గిఫ్ట్ కింద?
అది నీ రేంజ్కి సెట్ అవ్వదులే.
సరే నడండి వెళ్దాం.
పదండి పెళ్ళికి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళండి వెళ్ళండి.
అలా ఈ ముగ్గురు స్నేహితులు కూడా బహుమతిని పొందుకోకుండా వెళ్ళిపోతారు. ఇప్పుడు కొంతమంది సహోదరులు
అమ్మాయి, ఇవాళ ఏంటో కానీ ఇంట్లోంచి బయటకు వస్తుంటే నల్లపిల్లి ఎదురొచ్చింది అమ్మాయి. ఏంటో కానీ.
అమ్మయ్యా, నా వాళ్ళు వచ్చారు రోయ్.
అమ్మాయి, ఈరోజు కార్తీక దీపం సీరియల్ చూసావా?
చూసానమ్మాయి, ఏమీ సంతోషం లేదు, ఏమీ ఏదీ లేదు, కష్టాలు తప్ప అన్నీ ఏ ఎంజాయ్మెంట్ లేదు.
నాకు మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్.
అది కాదమ్మా, ఇవాళ ఇంట్లోంచి వస్తుంది. ఏంటమ్మా ఇది ఇక్కడ పెట్టారు?
ఇది విలువైనదంటే ఉచితమైనదంట.
అవునే, ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారే దీనికోసమే, మా ఇంటి పక్క వాళ్ళందరూ కూడాని.
అందరికీ ఏం పని ఉండదు, అయ్యే చెప్పుకుంటారు.
తెరుద్దామా?
వద్దు.
తెరుద్దాం తెరుద్దాం.
రాళ్ళ నక్లీసేమో.
వద్దు,
కాదే, డైమండ్ హారం ఉంటుంది దీంట్లో.
దానికంటా విలువైందని మనుషులకి తెలీదు.
తెరుద్దామా?
తెరుద్దాం తెరుద్దాం.
అసలే ఈరోజు నల్లపిల్లి ఎదురొచ్చింది, అవసరమా?
ఎందుకే అంత విలువైంది అయితే ఇక్కడ ఎందుకు పెడతారే? పోదాం పండి, మన సీరియల్ చూసుకోవచ్చు.
పోదాం పోదాం పోదాం.
అది వెళ్ళండి వెళ్ళండి.
అలా అని మూఢనమ్మకాలతో పడి వారు కూడా ఆ బహుమతిని పొందుకోలేకపోతారు. ఇప్పుడు సమాధానం లేని భార్యాభర్తలు ఇద్దరు వస్తున్నారు.
ఏమండి, ఇప్పుడైనా నా మాట వినండి. ఇక్కడ వరకు వచ్చారు కదా, చర్చి లోపల కూడా రావచ్చు కదా.
ఎన్నిసార్లు చెప్పాలి నాకు అనిపించినప్పుడు వస్తానని?
అలా
వీడు నా బిడ్డ.
అలా కాదండి, ఒక్కసారి ఆలోచించండి. మనం చెడు దినాల్లో బ్రతుకుతున్నాం. మనం ఇలా ఉన్నామంటే దేవుని కృప వల్లే కదా.
అబ్బా, నేను మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, లేదంటే మీ పని ఎప్పుడో అయిపోదును.
ఏంటి ఇది బహుమతి అంట?
రండి చూద్దాం, తెరవండి.
చాలా క్యారెక్టర్.
తెరవండి. ఒకవేళ దేవుడు మన కొరకు ఒక మంచి మార్గాన్ని ఏర్పరిచి ఉన్నాడేమో కదా.
అయితే అస్సలు వద్దు, పద పద.
అదిరా బిట్టు సూపర్.
అలా కాదండి, ఒకసారి ఆలోచిద్దాం.
అస్సలు వద్దు, పద పద.
పద పద.
ఏంటో నా భర్త, ఇప్పుడైనా నా దేవుడు ఎప్పుడు మారుస్తాడో నా భర్తని.
మార్చడు మార్చడు.
అలా భార్యాభర్తలు కూడా బహుమతులు పొందుకోకుండా వెళ్ళిపోతారు. ఇప్పుడు జ్ఞాని వస్తున్నారు.
ఈ లోకంలో అందరూ దేవుళ్ళని గుళ్ళని వెళ్తూ ఉంటారు, కానీ అలా కాదుగా. ఎందుకంటే నేను మహాజ్ఞాని కాబట్టి.
వచ్చాడమ్మా చదువుకున్న మూర్ఖుడు.
నాకు బోల్డ్ అంత తెలివి ఉంది, నా కాళ్ళ మీద నేనే నిలబడగలను.
అబ్బా, ఏది A+ whole square formula చెప్పు. నాకు తెలుసురా, చదువుకున్నావని పోరగా ఉంటాను.
ఏయ్,
ఇదేంటిది, నేను ఇందాక నుంచి గమనిస్తున్నానే, ఉచితమైనది శ్రేష్టమైనది అని ఉంది.
చదువుకున్నావు కదరా, నీకు ఎందుకురా ఇవన్నీ?
ఊళ్ళో వాళ్ళందరూ శ్రేష్టమైందని ఉచితమైందని మాట్లాడుకుంటూ ఉన్నారు, కానీ నేను వారి మాటలు నమ్మనుగా, ఎందుకంటే నేను తెలివైన వాడిని కాబట్టి.
వచ్చిన వాళ్ళందరూ ఇదే చూస్తున్నారు, ఇందాక ఎవరు పొందేసుకుంటారా అని చూస్తున్నారు.
మనకి ఎందుకు ఇలాంటివన్నీ, వెళ్ళిపోదాం.
అలా తనకు ఉన్నది అపారమైన జ్ఞానం అని ఆ బహుమతిని పొందుకోకుండా వెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలు వస్తున్నారు.
అమ్మో పిల్లలు వచ్చారు.
అక్కడికి వెళ్ళి ఆడుకుందాంరా.
బాబు గెంతులు వేసించాలి, ఆగడాము ఆగండి.
ఒరే ఇక్కడ ఏదన్నా క్రిస్మస్ దిశ అనుకుంటారా, తెరుద్దామా?
వద్దు వద్దు వద్దు.
రా. ఒరే ఎందుకురా భయం, తెలిస్తే పోలే.
ఏ నా ప్రాణం తీసేశారు కదరా.
ఏంటిది? అరే బైబిల్ రా. బైబిలా? అవును, పరిశుద్ధ గ్రంథం ఇది. మా అమ్మ నాకు ఈ పుస్తకం రోజు ఇచ్చి చదవమంటుందిరా. ఇది చదివితే మనకి జ్ఞానం కూడా వస్తుంది తెలుసా? అయితే నాకు కూడా ఇవ్వి. సరే ఇస్తాను.
చివరిగా చిన్నారులు బహుమతిని పొందుకున్నారు. ఇక్కడ బైబిల్ దేవుని సూచిస్తుంది. దీని మర్మం ఏమిటంటే, మనం మన సొంత జ్ఞానాన్ని, సంపదని అన్నీ తెలుసుకున్న గుణాన్ని కలిగి ఉంటే దేవుడిచ్చే ఉచితమైన కృపను, శ్రేష్టమైన రక్షణను, విలువైన దేవుని ప్రేమను పొందుకోలేము. ఎప్పుడైతే ఆ చిన్నారుల్లాగా నేర్చుకునే గుణం, పొందుకునే గుణం కలిగి ఉంటామో అప్పుడే దేవుడు మనకి దొరుకుతాడు. ప్రతి ఒక్క తల్లి పిల్లలకి మొదటి గురువు. తల్లి పిల్లలకు ఆ బైబిల్ని ఇచ్చి ప్రతిరోజు చదువుకునేలా నేర్పిస్తే మన పిల్లలు ఈ లోక దుష్టత్వం నుండి తప్పింపబడి దేవుని యొక్క ప్రేమను పొందుకుంటారు. Thank you.
Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, Happy Christmas! Happy happy Christmas! Merry merry Christmas! Merry merry Christmas! Happy happy Christmas!
సాతాను మళ్ళీ వస్తాడు.
వచ్చిన సంవత్సరం వస్తారేమో.
మహిమ కలుగును గాక.
వచ్చిన సంఘ.
ఈ సమయంలో మరి చివరి కార్యక్రమం కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది. మరి స్థానిక దైవజనులు ఇమానుయేల్ రాజు గారు కూడా పైకి రావాలని మనం చేస్తా ఉన్నాను. అలాగే నిస్సి గారు కూడా వస్తారు. జోసెఫ్ నిస్సి గారిని కూడా పైకి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. దయచేసి ఎవరు కూడా కంగారు పడద్దు. అందరికీ సమృద్ధిగా భోజనాలు ఏర్పాట్లు ఉన్నాయి. మీరందరూ కదిలిపోతే కేక్ కటింగ్ కార్యక్రమం ఆగిపోతుంది కనుక దయచేసి ఎవరు కదలొద్దు. కొంచెం.